నేను మీ Chowdary, C H news time. Sir, ఏ ఏరియా అండి ఇది?
ఇది N M D C colony, street number two, Shirdi Nagar అండి. Shirdi Nagar colony, east Anand Bagh, Malkajgiri.
హ్మ్. Okay. ఏంటి సార్ ఇక్కడ సిచ్యువేషన్? ఎప్పుడు చూసినా వాటర్ ఈ విధంగానే ఉంటుంది.
ఈ విధంగానే ఉంటుందండి మాకు.
మొన్న వర్షానికి కూడా చూసాము.
ఇప్పుడు ఏమిటంటే ఇప్పుడు ఆ బాక్స్ డ్రైనేజ్ ఒకటి ఎత్తు లేపేశారు, ప్లస్ అక్కడ ఈ అవతల బండ్ల చెరువు నిండిపోతుంది. దాంతో మొత్తం వాటర్ అంతా కూడా డౌన్ ఇటు రావటం మొదలుపెట్టింది. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైంది రావటం, ఇళ్లలో కూడా వాటర్ వచ్చేస్తుంది.
మీరు మున్సిపాలిటీ వాళ్ళకి ఏమి కంప్లైంట్ ఇవ్వటం కానీ?
చెప్పామండి, అందరికీ చెప్పాము, అధికారులకి కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాము ఇట్లా ప్రాబ్లం వస్తుందని. వాళ్ళు కూడా ఏమి సొల్యూషన్ సరిగా చెప్పలేకపోతున్నారు.
ఎన్నేళ్లుగా జరుగుతుంది సార్ ఇట్లా?
ఇది ఇప్పుడైతే బాగా ఎక్కువైందండి, గత పది ఏడెనిమిదేళ్లుగా ఇది నడుస్తూనే ఉంది ఇట్లా. ఈ వాటర్ రావటం, వర్షం పడినప్పుడల్లా వాటర్ రావటం, మళ్ళీ పోవటం, అధికారులు వచ్చి చూడటం, మళ్ళీ వెళ్ళిపోవటం, అంతే. అంతకు మించి ఏం జరగట్లా.
మరి ఈ ఏరియాని కొంచెం డెవలప్ చేయటం కానీ హైట్ లేపటం కానీ ఏమి చేయలేదా సార్ ఇప్పటి వరకు?
హైట్ లేపడం వల్లే ప్రాబ్లం వచ్చిందండి బాబు. అసలు ఈ రోడ్స్ అన్నీ కూడాను ఈవెన్గా హైట్ లేపకుండా ఒక స్ట్రీట్ వాళ్ళు హైట్ లేపుకుని ఒక స్ట్రీట్ వాళ్ళు డౌన్ చేసుకుని అట్లా చేశారు.
ఉమ్.
దాంతో ఈ ఇష్యూ వచ్చిందనమాట చాలా స్ట్రీట్స్కి. హైట్ లేపినందువల్ల వాటర్ రాదన్న గ్యారంటీ లేదు, కానీ అట్లాగే వస్తున్నాయి. ఇప్పుడు ఆ మూల మీరు స్ట్రీట్ నెంబర్ ఎయిట్ ఒకటి చూసుకుంటే వాళ్ళకి ఆల్మోస్ట్ మోకాళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. వాళ్ళకైతే ఇళ్లలో కూడా వస్తున్నాయి.
ఇది డౌన్ ఏరియానా అండి?
ఇది యాక్చువల్గా డౌన్ ఏరియా కాదండి, కానీ డౌన్ చేసేసారు.
ఉమ్.
ఆ మెయిన్ రోడ్డు హైట్ చేసి పారేసి అక్కడి నుంచి ఆ వాటర్ మొత్తం కూడా ఎక్కడైతే బండ్ల చెరువు వాటర్ ఉందో అటు మొత్తం కూడా డౌన్ ఇటు పెట్టేశారు. దాంతో ఆ వాటర్ అంతా ఇటు డైవర్ట్ అవుతుంది. అది అందువల్ల మాకు గత ఐదేళ్లుగా మాకు ఈ ప్రాబ్లం ఉంది. అధికారులకు కూడా చెప్పాము చాలాసార్లు, వాళ్ళు నోటిఫికేషన్ తీసుకెళ్ళాం.
అంటే ఈ గవర్నమెంట్లో కాదు, టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే.
కానీ మొదటి నుంచి కూడా ఐదారేళ్ల నుంచి చెప్తున్నాను, ఐదారేళ్ల నుంచి కూడా ఇట్లాగే ఉంది.
ఉమ్. మరి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఏమి ఉపశమనం కలగలేదా?
ఇప్పుడు గవర్నమెంట్ అని కాదు కదండి, మున్సిపల్ అథారిటీస్కి చెప్తాం మనం.
ఉమ్.
మున్సిపల్ అథారిటీ చెప్తాం, కన్సర్న్ కార్పొరేటర్ గారికి చెప్తాం. ఆయన మరి ఒకసారి వచ్చి చూస్తాడు, బాగానే ఉంది చేయిద్దాం అంటారు, మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగే గవర్నమెంట్ అథారిటీస్
మరి ఎలక్షన్ అప్పుడు మీరు ఏమి కంప్లైంట్ రేజ్ చేయటం కానీ చేయలేదా?
కంప్లైంట్ ఏముంది, చెప్తాము చేస్తాము చేస్తామని అంటారండి వాళ్ళందరూ.
ఉమ్.
అక్కడికి అక్కడ అప్పటికి ఇష్యూ లేదు కాబట్టి వాళ్ళు అక్కడ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. అంతేగాని మీరు చేస్తేనే కానీ చేయము, మనం మేము మమ్మల్ని ఎన్నుకోండి మేము చేస్తాము అంటారు. తీరా ఎన్నుకున్న తర్వాత ఇది ప్రాబ్లం, రెసిడెంట్స్ అందరూ ఇట్లా ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఎంత టైంగా ఇది పడుతూ ఉందండి ఇప్పుడు ఇక్కడ వర్షం?
ఇవాళ ఇవాళ మా ఈవినింగ్ సెవెన్ నుంచి సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయిందండి వర్షం. ఇప్పుడు కాస్త పర్వాలేదు, కానీ నీళ్లు మాత్రం అట్లా.